वेंटर जी वेंटरेट करे జీతాలు జీతాలు ఈ రోజు సమ్మె ఐదో రోజు కొనసాగుతోంది ఆరు నెలల జీతాల విషయమై జిల్లా కలెక్టర్ కి అదే మాదిరిగా బోర్డేసి గారికి రాష్ట్ర సీఎం గారికి నారా లోకేష్ గారికి అందరికి చెప్పినా కూడా ఈ సమస్య పైన ఎవరు దృష్టి సారించలేకపోతున్నారు అదే విధంగా నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో ఎల్ఎన్టీ మెయింటైన్ చేసేకి రెండు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చేవారు రెండు వేల ఇరవై ఒకటిలో కోటి యాభై లక్షలు కుదించారు అదే విధంగా ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ ఫోర్ కి ఎనభై రెండు లక్షలతో మెయింటైన్ చేయాలని చెప్పి బోర్డు వారు సూచిస్తున్నారు అందులో ఇంతకుముందు పనిచేసిపోయిన ఎస్సీ గారు బోర్డు బోర్డు ఎస్సీగా అరే నాయక్ సార్ పనిచేశారు గా సంజీవ్ రెడ్డి సార్ పనిచేశారు వాళ్ళిద్దరూ కలిసి మ్యాన్ పవర్ ని తగ్గించే విధంగా చూస్తున్నారు ఇది చాలా తప్పు కార్మికులు పని పనిచేసి వాళ్ళని తొలగిస్తే ఎక్కడికి పోతారు అదే విధంగా రెండు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చే బదులు ఎనభై రెండు లక్షలు మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు ప్రాజెక్ట్ నిర్వీర్యం చేసేకి చాలా ప్రయత్నం చేస్తున్నారు అందుకే ఈ రోజు మేము కళ్ళ గంతలు కట్టుకొని ఈ రోజు వినూత నిరసన ప్రదర్శిస్తున్నాము నారా లోకేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇది దృష్టిలో పెట్టుకొని మాకు సమస్యలన్నీ పరిష్కరించే విధంగా చూడాలని చెప్పి అదే విధంగా బోర్డు ఎస్సీ నిర్లక్ష్య బోర్డు బోర్డు ఎస్సీ గారు నిర్లక్ష్య వైఖరి పక్కన పెట్టి కలెక్టర్ తో సంప్రదించి అందులో కలెక్టర్ చంద్రబాబు నాయుడుతో సంప్రదించి వీళ్ళిద్దరు కలిసి కార్మికులకు న్యాయం చేసే విధంగా చూడాలని అందులో ఇంటింటికి కులాయిస్తామని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది మాకు జీతాలే ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు ఇక ఇంటింటికి కులాయి ఏమిస్తారనేదే అందరికీ కూడా సందేహం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి సత్యసాయి కార్మికులను ఆదుకునే విధంగా చూడాలని చెప్పి కోరుచున్నాను ఆ లాగే తొంభై ఎనిమిది లాగే అమౌంట్ బడ్జెట్ కేటాయించి నారా చంద్రబాబు నాయుడు బడ్జెట్ కేటాయించి ఇప్పుడు కూడా అదే విధంగా అంతే బడ్జెట్ కేటాయించి లిమిటెడ్ కంపెనీని ప్రవేశపెట్టి కార్మికుల్ని ప్రాజెక్ట్ ని కాపాడాలని కోరుచున్నాము ఈరోజు సత్యసాయి వాటర్ వాటర్ వర్కర్స్ అందరూ కలిసి ఆ ఐదు రోజు నిరాహార దీక్ష చేశారు చేస్తున్నాము ఆ ముఖ్య కారణం ఏమనగా ఈ ఎప్పుడే కానీ సత్యసాయి వాటర్ స్కీమ్ లో బంద్ అనేది చాలా తక్కువగా చేసే వాళ్ళము విధిలేని లేని పరిస్థితిలో ఇలా బంద్ని అంటే నీళ్ళు ప్రజలకు నీళ్లు ఈ కూడా మేము చూస్తున్నాము ఎందుకంటే ఎప్పుడో నీళ్ళు ఇచ్చే ప్రజలకే మా జీతాలు లేట్ అయినా ప్రాబ్లం లేదు జీతాలు రాకుండా ప్రాబ్లం లేదు లేట్ అయినా ప్రాబ్లం లేదు ప్రజలకి నీళ్ళు అనే ఉద్దేశంతో ఇన్నాళ్ళు ఉండేవాళ్ళము కానీ ఆరు నెలలుగా జీతాలు రాకుండా ఉండడం వల్ల అంతేకాకుండా ఇప్పుడు స్కూళ్ళు ఓపెన్ అయ్యాయి జూన్ పోయింది జూలై పోయింది ఆగస్టు పోతుంది అయినా కూడా ఎవరే కానీ దీనికి శాలరీ ఇద్దామని ఆలోచించట్లేదు

राय कटा हर जिला कार्मिक रही कता हर जिला वो दुर्ष वही करें वो दुर्लक्ष वही करें वही वन जय स्टेट वही वन जय स्टेट वही वन जय स्टेट